Hi friends, welcome to my channel. ఇక తులసి అయితే కిచెన్లో వంట చేసుకుంటూ ఉంటుంది. ఇక హాల్లో కూర్చుని బామ్మ ఏదో తీవ్రంగా ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన బసవరాజు, ఏంటి బా అమ్మ, ఇందాక నుంచి చూస్తున్నా ఏంటో ఆలోచిస్తున్నావు, ఏంటి విషయం అని అయితే అడుగుతూ ఉంటాడు. నాకు ఎందుకో ఆ ఐడి కార్డు ఖుషీది అని అనిపించట్లేదు అని అనిపించట్లేదు. అది ఏంటో తెలుసుకునేదాకా నా మనసు మనసులో ఉండదు. ఇప్పుడే చూద్దాం పదండి అని విశాలాక్షి ఇంకా బసవరాజు బామ్మ ముగ్గురు అయితే తులసి రూమ్లోకి వెళ్ళి మొత్తం అక్కడ ఉన్నవి అన్నీ పీకి పక్కన పడేసి అయితే నెతుకుతూ ఉంటారు. కానీ వాళ్ళు ఎంత నెతికినప్పటికీ ఐడి కార్డు అయితే వాళ్ళకి కనిపించదు. ఇక దాంతో వాళ్ళు విసిగిపోతారు. ఇక వాళ్ళు వెళ్ళబోతూ ఉంటే అక్కడే ఉన్న తులసి వాళ్ళ అమ్మా నాన్నల ఫోటో అయితే కనిపిస్తుంది. ఇక అది చూసిన బామ్మ కోపంతో ఊగిపోతూ, వీళ్ళ ఫోటో మా ఇంట్లో ఉంటే అది పెద్ద అరిష్టం అని ఆ ఫోటోని అయితే నేలకేసి కొడుతుంది. దాంతో ఆ ఫోటో అయితే పగిలిపోతుంది. ఇక అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక వంట పూర్తి అవ్వడంతో తులసి అయితే కిచెన్ రూ కిచెన్ నుండి రూమ్లోకి వస్తుంది. ఇలా వచ్చి చూసేసరికి రూమ్ అంతా గందరగోళంగా ఉంటుంది. ఇక అది చూసి ఏంటి ఇలా ఉంది అని సర్దుకుంటూ ఉండి ఇక ఆ ఫోటో చూస్తుంది. ఇక ఆ ఫోటో చూస్తగానే ఒక్కసారిగా కళ్ళంట నీళ్లు తెచ్చుకుని, అమ్మ మీ ఫోటోని ఎవరు పగలగొట్టారు అని బాధగా కన్నీళ్లతో ఆ ఫోటోని తీయబోతూ ఉంటే ఆ ఫోటోకి ఉన్న గాజు గ్లాసు అయితే తులసి చేతికి గుచ్చుకుంటుంది. దాంతో అమ్మ అని గట్టిగా అరుస్తుంది. ఇక వెంటనే అక్కడికి పరిగెత్తుకుని తులసి ఇంకా ఖుషి సిద్ధు ఇంకా ఖుషి అయితే వస్తారు. ఇక అది చూసిన సిద్ధు అయితే వెంటనే తులసి చేతిని తీసుకుని నోట్లో పెట్టుకుని ప్రేమగా తులసి వంక చూస్తూ ఉంటాడు. ఇక వెంటనే తులసి బాధని మర్చిపోయి సిద్ధు కళ్ళల్లోకి కళ్ళు పెట్టి అలా చూస్తూ ఉంటుంది. మరి నెక్స్ట్ ఏం జరిగిందో తెలియాలి అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.